Praise the Lord, hallelujah. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ దినం వాగ్దానము పరిశుద్ధ గ్రంథంలో నుండి 118వ కీర్తన 20వ వచనము చదువుతూ ఉన్నాను. బైబిల్ ఉన్నవారు గమనించండి ప్రియమైన వారులారా. 20వ వచనం, ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించుదురు. దేవుడి మాటను దీవించునుగాక. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. దేవుని యొక్క గుమ్మం ఏంటి, ఈ లోక గుమ్మం ఏంటో ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. శ్రద్ధగా వింటున్నారా? దేవుని వాక్యం శ్రద్ధగా వింటే మీ దీవెనలు దేవుడు మీకు దీవెనలు దయచేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మీకు చెప్పాను, 15వ కీర్తన నుంచి పరలోకం పట్టణంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడో ఆ మాటను కూడా మీకు బోధించడం జరిగింది. ఇది రెండవ మాట చూస్తున్నాం దేవుని బిడ్డలారా. ఇది యెహోవా గుమ్మము, దీనిలో ఎవరు ప్రవేశిస్తారంటే నీతిమంతులు ప్రవేశిస్తారు. దేవుని యొక్క గుమ్మం అంటే ఏంటి? దేవుని గుమ్మములో ప్రవేశించాలంటే, దేవుని గుమ్మమైనటువంటి ఆ గుమ్మంలోనికి మనం అడుగు పెట్టాలంటే మనము ఏం కలిగి ఉండాలంట? నీతి కలిగి ఉండాలి. నీతి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. మనకి గుమ్మాలున్నాయి, ఈ లోక సంబంధమైన గుమ్మాలు. ప్రతిదీ కూడా లోపలికి వెళ్ళవచ్చు, రావచ్చు, ఎవడైనా తీయవచ్చు, ఎవడైనా వేయవచ్చు. మన ఇంటి గుమ్మాలు అవి అంత పవిత్రమైనవి కాకపోవచ్చు. ఈ లోక సంబంధమైన గుమ్మాలు చాలా ఉన్నాయి. చాలా మంది ప్రతి గుమ్మములో దూరుతూ ఉంటారు, ప్రతి రకరకాల గుమ్మాల్లో అడుగు పెడుతూ ఉంటారు. ఒకడు ముందడిగే అంటాడు, ఒకడు వెనకడిగే అంటాడు, ఒక కుళ్ళు కాలు పెట్టి అంటాడు, ఒకడు ఎడం కాలు పెట్టి అంటుంటారు. శుభం శుభం అని పలుకుతూ ఉంటారు. ఇవన్నీ ఒక మనుషుల పారంపర్య ఆచారాలు మాత్రమే. దేవుని బిడ్డలారా, ఏది మనం కుడి కాలు పెట్టినా ఒకటే, ఎడమ కాలు పెట్టినా ఏ కాలు పెట్టినా ఒకటే. యేసయ్య అంటున్నాడు, ఇదిగో గుమ్మము, ఇది యెహోవా గుమ్మము, దీనిలో నీతిమంతులు మాత్రమే ప్రవేశిస్తారు. దేవుని గుమ్మం ఎక్కడుంది? దేవుని గుమ్మం ఎక్కడుంది? దేవుని బిడ్డలారా ఆలోచన చేయాలి. చర్చ్ మందిరము, దేవుని మందిరము, దేవుని మనం కట్టుకున్న మందిరాల్లో చాలా మంది ప్రవేశిస్తుంటారు. దొంగలు కూడా వచ్చే వాళ్ళు ఉంటారు, దోచుకునే వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు. మన గుమ్మాలు, మనము కట్టుకున్న మందిరాలు రకరకాలుగా పరిశుద్ధులు వస్తారు, అపవిత్రులు వస్తారు, దుష్టులు వస్తారు, దుర్మార్గులు వస్తారు, ఎవరైనా రావచ్చు. కానీ యెహోవా గుమ్మమైనటువంటి, అనగా ఆ పరలోక పట్టణమైనటువంటి ఆ మహిమలోకములోనికి కేవలము నీతిమంతులు మాత్రమే వస్తారు. కానీ ఇంకొక వ్యక్తి అవినీతి మంతులకు అవకాశం అందులో లేదు. ప్రియమైన వారులారా, ఎవరైతే నీతి కలిగి, భక్తి కలిగి, నిరీక్షణ కలిగి, యథార్థత కలిగి, దేవుని యందు విధేయత కలిగి ఎవరైతే జీవిస్తారో వారికి మాత్రమే ఆ నీతి గుమ్మటమైనటువంటి ఆ పరలోక పట్టణానికి మాత్రము అవకాశం ఉంటుంది. అందుకే దేవుని బిడ్డలారా, సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి లేకపోతే నిజ 10 మందిలో 5గురు విడవబడినట్లుగా మనము విడవబడతామేమో. అప్పుడు రెండవ గుమ్మము తెరవబడుతుంది. అది మింగే గుమ్మము, అదే పాతాళము. దేవుని బిడ్డలారా, ఈ లోకములో రెండే రెండు గుమ్మాలు మన దేవుడు మనకు చెప్పాడు. రెండే రెండు మార్గాలు, ఒకటి యేసు, ఒకటి లోకానుసారమైన జీవితం. ఏది ఎంచుకుంటున్నా? రెండే రెండు గుమ్మాలు, ఒకటి పాతాళము, రెండవది పరలోకము. ఆ పరలోక పట్టణములో, మహిమలోకములో తండ్రితో కుమారుడితో పాటు కలిసి ఉండాలంటే దేవుని బిడ్డలారా మనము నీతిమంతులమై ఉండాలి. నీతిమంతులమై ఉండాలి. నీతి, యథార్థత, భక్తి, విధేయత, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి ప్రభు కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు పరలోక పట్టణములో దేవుని గుమ్మములోనికి ప్రవేశించారు. దరిద్రుడు, ధనవంతుడు. ధనవంతుడు ఏ గుమ్మానికి వెళ్ళాడు? ధనవంతుడు ఏ గుమ్మంలోకి వెళ్ళాడు? ఇక్కడ చాలా సుఖభోగాలు అనిపించిన ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడంట? పాతాళమనే గుమ్మంలో దూరాడు. కానీ పరిశుద్ధత కలిగిన దరిద్రుడైనటువంటి ఆ దరిద్రుడైనటువంటి దరిద్రుడు ధనవంతుడు కాకుండా దీనుడుగా ఉండి భూమి మీద చాలా వేదన అనుభవించిన లాజరు ఎక్కడికున్నాడంట? దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం. అతని కొరకు ఏం తెరవబడింది? దేవుని గుమ్మము తెరవబడింది. ఇద్దరు చనిపోయారు. ఇద్దరు చనిపోయిన తర్వాత వాడి పాతాళం అనే గుమ్మం వాడికి తెరవబడింది. కానీ ధనవంతుడికేమో పాతాళమని తెరవబడితే దరిద్రుడైనటువంటి లాజరుకు దేవుని గుమ్మము తెరవబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే యేసు ప్రభు, ఇదిగో నేను తలుపునంత నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా స్వరం విని నా తలుపు తీస్తే మీ తలుపులు వాడితో నేను కలిసి భోజనము చేస్తాను. సిద్ధపాటు కలిగి ఉండాలని దేవుడు సేవకుల ద్వారాగా, టీవీల ద్వారాగా, కరపత్రికల ద్వారాగా, ఫోన్ ద్వారాగా, రకరకాల మాధ్యమాల ద్వారాగా దేవుని సువార్త మన మధ్యకు వస్తుంది. వినివారమై మాత్రము కాక దాన్ని అవలంబించి దానికి లోబడి క్రీస్తు మాటను మనము దాని పవిత్రతగా తీసుకుని పరిశుద్ధత కలిగి నిరీక్షణ కలిగి ప్రభు కొరకు కొనసాగితే భయము, భక్తి, యథార్థత, నీతి ప్రవర్తన హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించి దేవుని రాజ్యం కొరకు మనం కనిపెట్టుకుని ఆయనతో పాటు మనం ఉండులాగున ఆయన గుమ్మములో మాత్రమే మనం ప్రవేశించేటట్లు మనం ఈ లోకములో ఉన్నంత కాలం పరిశుద్ధులుగాను, పవిత్రులుగాను, నీతిమంతులుగాను, యథార్థవంతులుగా జీవిందాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించినట్లు తలలు వంచుదాం, కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రభా వాక్య వివరించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. విత్తబడిన ఈ మాటలు ప్రభువా నాయన నూరంతలుగా ఫలింపచేయండి. ప్రతి హృదయంలో ప్రభువా ఈ మాటలు వినిపించి ప్రభా ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకుని తిరిగి జన్మించి నీతిమంతులుగా, యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా ఇదిగో ప్రభా నాయన నీ రాకడ వరకు కనిపెట్టుకుని జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేసి కృప చూపించమని నాయన చిన్నలు, పెద్దలు, వృద్ధులు, యవనస్తులు, బలబ అందరినీ కూడా పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించమని, అనారోగ్య సమస్యలతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాధలతో ఉన్న వారిని విడిపించండి, వ్యాధులతో ఉన్న వారిని స్వస్థపరిచి లేవనెత్తి నడిపించండి, కృప చూపించమని, ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చొప్పున దీవించమని, ప్రతి కుటుంబాన్ని దీవించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ఈ చిన్ని ప్రార్థన పాదాలు చేర్చుకుని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి.